Hi hello guys, welcome to Nayak farm zero one. ఇప్పుడు రాబిట్స్ కోసం మనం కొన్ని బెస్ట్ ఫార్మ్స్ విజిట్ చేసాము, అది మీకు చెప్తా వినండి. One of the best farm of rabbit farm. ఈ farm location Jangaon to Siddipet road మధ్యలో ఉంటుంది గైస్. చలో మామ, ఇదే లొకేషన్ మీకు ఐడియా ఉండొచ్చు. Jangaon to Siddipet road. Rabbit farm visit చేయడానికి అరౌండ్ టు ఎయిటీ కిలోమీటర్స్ మేము ట్రావెల్ చేస్తాము గైస్, మీకోసం అందరి కోసం చూపడానికి.
కంగారే పడకురా, అందరి కథ ఇంతేరా.
ఫామ్ లొకేషన్ పెట్టుకొని మేము బయలుదేరుతున్నాము ఈ బాటలో. ఫామ్ కూడా కనిపిస్తుంది చూడండి, చూపిస్తా. హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది కనబడే ఫామ్ అదే మన రాబిట్ ఫామ్. మనం ఫామ్ కూడా రీచ్ అయిపోయినాం గైస్. చూడండి, ఫామ్ కూడా విజిట్ అయిపోయాము. ఈ బ్రీడ్ నేమ్ వచ్చేసి Australian white, one of the best quality of rabbits. ఎంతో హైజీన్గా ఉన్నాయి. మేల్ రాబిట్ వచ్చేసి అరౌండ్ టు ఫైవ్ కేజీస్ అవుతాయని ఫార్మర్ చెప్పారు. Female three point five four kgs around to పక్కా అవుతుంది. ఈ ర్యాబిట్స్కి ఫీడ్ తౌడు plus pellets and the resolution grass కూడా వీళ్ళు ఇస్తున్నారు. ఈ ఫామ్లో bunnies and the స్మా టూ త్రీ డేస్ పుట్టిన బన్నీస్ కూడా ఉన్నాయి. వన్ మంత్ బన్నీస్ కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారు. One of the best profit business అని కూడా చెప్పొచ్చు రాబిట్ ఫామ్. ఇవి త్రీ మంత్స్కి క్రాస్ వస్తున్నాయి. క్రాసింగ్కి one month one and half మంత్కి డెలివరీ అవుతున్నాయి. మళ్ళీ డెలివరీ అయిన తర్వాత టూ మంత్స్కి క్రాస్ చేసి మళ్ళీ డెలివరీ అవుతు అవుతాయి. One of the best business అని కూడా చెప్పవచ్చు. డే బై డే వేస్టేజ్ అనేది క్లీన్ చేసుకోవాలి మన ఫామ్లో, అయితే హైజీన్గా ఉంటాయి. అప్పుడు స్కిన్ డిజీజ్ రాకుండా ఉంటాయి. అప్పుడు మోర్టాలిటీ అనేది తగ్గుతుంది ఫామ్లో. బన్నీస్ అయితే మోర్టాలిటీ పక్కా డిసీజ్ వస్తుంది క్లీన్ లేకపోతే. ఈ రాబిట్స్ కూడా సూపర్గా ఉన్నాయి, ఒక్కొక్కటి క్వాలిటీ ఉంది. ఇంకా బెస్ట్ ప్రైస్లో మనం తీసుకోవచ్చు, తీసుకున్నామని కూడా మనం చెప్తున్నాను. ఈ బెస్ట్ రాబిట్స్ మీకు కావాలంటే కామెంట్ చేయండి, మీకు ఆ ఫార్మర్ నంబర్ నీకు ప్రొవైడ్ చేస్తాను. ఈ ఫార్మర్ కూడా మనకు మేల్ ఫీమేల్ కూడా చూపెట్టి ఇస్తున్నాడు.
మనం తీసుకున్నాం అని సరిపోదు, ఎంతో కేరింగ్ అండ్ the కేరింగ్గా చూసుకోవాలి ర్యాబిట్స్ని. కేరింగ్గా చూసుకుంటేనే, సేఫ్టీగా చూసుకుంటేనే ర్యాబిట్స్ అనేది మన కాడ సేఫ్గా ఉన్నట్టు. లేకపోతే చాలా భయపడతాయి ర్యాబిట్స్. చిన్న సపోజ్ మీరు ఇంట్లో పెంచుకున్నా కూడా పిల్లుల వల్ల, కుక్కల వల్ల కూడా ఎంతో సేఫ్టీగా ఉంచాలి ర్యాబిట్ని. కేర్గా చూసుకోవాలి మనం. కేర్ చూసుకున్నాం one of the profit gain, money gain తొందరగా మనం సక్సెస్ అవుతాం రాబిట్ ఫామ్లో. ఇంట్రెస్ట్ ఉండాలి, డే బై డే క్లీన్ చేసుకోవాలి. ఇలా వర్క్ కూడా తక్కువ ఉంటుంది. వేరే ఫామ్లో చూసుకుంటే డైరీ ఫామ్ మరియు షీప్ ఫామ్ ఉంటే వర్క్ బాగుంటుంది. ఈ రాబిట్ ఫామ్లో రాబిట్ ఫామ్లో వర్క్ తక్కువ ఉంటుంది. షార్ట్ టైంలో మనం సక్సెస్ ఎలా అవుతాం అంటే one of the best one of the best reason అని చెప్పొచ్చు ఈ ఫామ్ అనేది. రాబిట్ ఫామ్లో ఇన్వెస్ట్మెంట్ ఏమో తక్కువ ఉంటుంది, మనీ గెయిన్ ఏమో ఎక్కువ ఉంటుంది. ఇది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. కానీ ర్యాబిట్ ఒక్కొక్క ర్యాబిట్ సూపర్గా ఉన్నాయి, హైజీన్గా ఉన్నాయి మామ. ఒక ర్యాబిట్ టూ త్రీ డేస్ కింద డెలివరీ అయిన ర్యాబిట్స్ కూడా ఉన్నాయి. అవి ఒక్కొక్కటి బన్నీస్ నైన్ టు టెన్ కూడా ఇచ్చున్నాయి. అవి మీకు చూపిస్తా, ఇంత క్లారిటీ లేకపోవచ్చు. ఆటోమేటిక్ వాటర్ సిస్టమ్ కూడా వీరు ప్రొవైడ్ చేశారు కేజ్ టు కేజ్కి. అది చూడండి ర్యాబిట్స్ ఎంత, బన్నీస్ ఎంత యాక్టివ్గా ఉన్నాయో. చూడండి మా ఇప్పుడు నేను చూస్తున్నా అది మేల్ ఆ ఫీమేల్ అని. మనకు కూడా ర్యాబిట్స్ అంటే కొంత నాలెడ్జ్ ఉంది, మనకు తెలుస్తుంది మేల్ ఆ ఫీమేల్ అని. ఇప్పుడు నేను చూస్తుంది అది ఫీమేల్ గైస్. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉండి మేమంతా అబ్జర్వ్ చేసినాము. తర్వాత తీసుకొని బయటికి వచ్చేసినాం. ఆ ఎడ్యులేషన్ గడ్డి కూడా గురించి కూడా చెప్తా గైస్. వాళ్ళు ఒక టెన్ పది గుంటల్లో కల్టివేట్ చేస్తున్నారు ర్యాబిట్స్ కోసం ఎడ్యులేషన్ గ్రాస్, అది కూడా చూపిస్తా. తీసుకున్నాము, ఇక వెళ్తున్నాము గాయస్. చూడండి ఆ సైడ్కున్నది అంతా ఎడ్యులేషనే, ఇది కూడా మన ర్యాబిట్స్ కోసం. Thank you watching for video guys. Like and share, follow మాత్రం పక్కా కొట్టు. దీనికి ఫాలో ఉండదు కానీ సబ్స్క్రైబ్ అయితే పక్కా చేసుకోండి గాయస్. మంచి మంచి కంటెంట్తో మీ ముందు వస్తా. Subscribe my YouTube channel. ఉంటాను అన్నలు.